Lakshmi's YouTube ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్తే. 2009 ఫిబ్రవరి సంచిక నుండి చందమామ కథ న్యాయ నిర్ణయం. ప్రతి ఒక్కరూ న్యాయం కావాలని కోరుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తప్పకుండా న్యాయం కోసమే ఎదురు చూస్తూ ఉంటాము. ఇలాంటి మంచి కథను ఈరోజు విందాము. నిరంజనవరంలోని రాఘవయ్య ఊళ్ళో వాళ్లకు అవసరానికి అధిక వడ్డీలకు అప్పులిచ్చి బాగా కూడబెట్టాడు. అతడికి ఎప్పుడు డబ్బు సంపాదనపైనే ధ్యాస. పెళ్ళికి బిచ్చం పెట్టని పరమ పిసినారి. భార్యాపిల్లలు అది తగదని ఎంత చెప్పినా అతడికి డబ్బు సంపాదనపై యావ తగ్గలేదు. ఒకనాటి రాత్రి రాఘవయ్య ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి ముఖ్యమైన పని మీద ఎగువన ఉన్న సీతానగరం వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి బాగా పొద్దుపోయింది. రాత్రికి ఇంత తిండి పెట్టి పడుకోవడానికి స్థలం ఇచ్చారంటే 4 వరహాలు ఇచ్చుకుంటాం అన్నారు. 4 వరహాలు అన్నమాట వినగానే రాఘవయ్యకు ఆశ కలిగింది. వాళ్లను లోపలికి పిలిచి కూర్చోమన్నాడు. భోజనాలయ్యాక వాళ్లను, అవును, సీతానగరం ఎందుకు వెళ్తున్నారు, ఏమిటి పని అని అడిగాడు ఉత్సాహం కొద్దీ. ఆ ఇద్దరిలో కాస్త వయసు తక్కువగా ఉన్నవాడు, అయ్యా అది చాలా రహస్యం, మీకు చెప్పేది కాదులేండి అన్నాడు. రహస్యం అనగానే రాఘవయ్యకు మరింత కుతూహలం కలిగింది. అతడు 2-3 సార్లు రెట్టించి అడిగిన మీదట ఆ రెండోవాడు చెప్పడానికి ఇష్టం లేనట్టు తప్పనిసరి చెబుతున్నట్టుగా ముఖం పెట్టి, అయ్యా ఇది చాలా రహస్యం, దీన్ని మీరు మరెక్కడా చెప్పనంటేనే చెబుతాను. ఈయన మా యజమాని, బతికి చెడ్డవాడు. అప్పుల వాళ్ళు ఇంటి మీద పడటంతో ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నాడు. ఈయన పూర్వీకుల నుంచి వంశ పారంపర్యంగా వచ్చినటువంటి బంగారు ఇటుకను తప్పనిసరి అయి అమ్మవలసి రావడంతో దాన్ని కొనగల స్తోమత గల వ్యక్తి సీతానగరంలోని మణిగుప్తుడొక్కడే అని భావించి వెళ్తున్నాం అన్నాడు గొంతు తగ్గించి. బంగారు ఇటుక పేరు వినగానే రాఘవయ్య ఉలిక్కిపడ్డాడు. దాన్ని చూపించమని ప్రాధేయపడ్డాడు. అతి బలవంతం మీద బాటసార్లు రహస్యంగా దాచిన బంగారు ఇటుకను తీసి అతడికి చూపుతూ, ఎంత లేదన్నా ఇది 1,00,000 వరహాలు చేస్తుంది. మేము చాలా అవసరంలో ఉన్నాం గనక 50,000 పర్వాలేదనుకుంటున్నాము అన్నారు. దానిని చూడగానే రాఘవయ్యకు మతిపోయినంత పనయింది. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, సీతానగరం దాకా ఏం వెళ్తారు గాని దాన్ని నేనే కొంటాను, ఏదో ఒక ధర చెప్పండి అన్నాడు. అయ్యా, కడుపు నిండా అన్నం పెట్టారు, ఈ రాత్రికి ఆశ్రయం ఇచ్చారు. మీరైతే 25,000 వరహాలు ఇవ్వండి, అంతకు తక్కువైతే మాత్రం వద్దు అన్నాడు ఆ ఇద్దరిలో పెద్దవాడు. రాఘవయ్య లౌక్యంతో వాళ్ళను మాటల్లో పెట్టి చివరికి 10,000 వరహాలకు బేరం కుదుర్చుకున్నాడు. తెల్లవారేసరికి వాళ్ళ మనసు మారిపోవచ్చునని అప్పటికప్పుడే 10,000 వరహాలు వాళ్ళకిచ్చి బంగారిటుకను తీసుకుని లోపలి గదిలోని ఇనప పెట్టెలో భద్రంగా దాచి తృప్తిగా నిద్రకు ఉపక్రమించాడు. ఉదయం నిద్రలేచిన రాఘవయ్యకు బాటసారులు వసారాలో కనిపించలేదు. తాము వచ్చిన పని పూర్తి కావడంతో తెల్లవారుజామునే తిరుగు ప్రయాణమై ఉంటారని అనుకుని అతడు బంగారిటుకను స్వర్ణకారుడి వద్దకు తీసుకువెళ్ళి పరీక్షించమన్నాడు. స్వర్ణకారుడు దానిని పరీక్షించి చూసి పంచలోహం మొక్క మీద బంగారపు పూత పూశారు, ఇది అసలు బంగారం కాదు అని తేల్చి చెప్పాడు. రాఘవయ్యకు గుండె ఆగినంత పనయింది. తలపై పిడుగుపడ్డట్టు అక్కడే కూలబడ్డాడు. కొంతసేపటికి తేరుకుని అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని నగరం చేరి రాజు యశోవర్ధనుణ్ణి దర్శించి జరిగిన మోసం వివరించి న్యాయం చేయమని మొరపెట్టుకున్నాడు. యశోవర్ధనుడు యువకుడు, సునిశితమైన ఆలోచన పటిమతో త్వరగా న్యాయ నిర్ణయం చేయగలడని పేరున్నది. ఆయన రాఘవయ్య చెప్పినది శ్రద్ధగా విన్నాడు. ఆ తరువాత ఇతన్ని కారాగారంలో వేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. రాఘవయ్య బిత్తరపోయి లబోదిబోమంటుంటే భటులు అతన్ని లాక్కుపోయి చెరసాలలో బంధించారు. రాజు నిర్ణయానికి సభాసదులు కూడా నివ్వెరపోయారు. మోసపోయాను, నాకు న్యాయం చేయండి అంటూ మొరపెట్టుకున్న వాణ్ణి కారాగారంలో బంధించడం ఎక్కడి న్యాయం అంటూ తమలో తాము గుసగుసలాడుకోసాగారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి రాజ్యమంతటా వ్యాపించింది. ఎక్కడ నలుగురు చేరినా దీనిని గురించి వింతగా మాట్లాడుకోసాగారు. ఇలా ఉండగా కొందరు ప్రముఖులు మంత్రిని కలుసుకుని న్యాయం కోరిన వచ్చేవాణ్ణే బంధించడం అన్యాయం కదా అని తమ నిరసన తెలియజేశారు. మంత్రి చెప్పగా ఆ సంగతి విన్న రాజు చిరునవ్వు నవ్వి వారం రోజుల్లో రాఘవయ్యను విచారించి తగిన న్యాయం చేస్తాను అన్నాడు. రాఘవయ్యను విచారించే రోజున సభ ప్రముఖులతో కిక్కిరిసిపోయింది. రాజు నిర్ణయం వినడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాజు రాఘవయ్యను రప్పించి ఏం జరిగింది సభికులకు వివరించమన్నాడు. రాఘవయ్య ఆనాటి రాత్రి జరిగినదంతా పూసగుచ్చినట్టు వివరించి, ధర్మప్రభువులు ఆ మోసగాళ్లను శిక్షించి నాకు తగిన న్యాయం చెయ్యాలి అంటూ ఆ రాజుకు చేతులెత్తి మొక్కాడు. ఆ తరువాత రాజు సభికులను ఉద్దేశించి, విన్నారు కదా, బాటసార్లు రాఘవయ్యను మోసం చేశారు, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ మరో ముఖ్య విషయం మర్చిపోకూడదు. బాటసార్ల వద్దనున్న 1,00,000 వరహాల బంగారాన్ని 10,000 వరహాలకే సొంతం చేసుకోవాలని చూడడం రాఘవయ్య దురాశ. ఆ దురాశ అతడిలోని వివేకాన్ని మింగివేసింది. అందువల్లే 1,00,000 వరహాల బంగారాన్ని 10,000కే ఎందుకు వదులుకుంటారన్న విషయం అతడికి స్ఫురించలేదు. ఇలాంటి మోసాలు అక్కడక్కడ జరుగుతున్నాయని తెలియవచ్చింది. అయినా వాటి నుంచి ప్రజలు గుణపాఠం నేర్చుకోవడం లేదు. ఇలాంటి మోసం ఒకసారి జరిగితే మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ జరిగాయంటే మోసపోయిన వారిదే బాధ్యత. నిజానికి మన భటులు మరునాడే బాటసార్లుగా నటించిన ఆ మోసగాళ్లను పట్టుకుని వాళ్ళ దగ్గరున్న 10,000 వరహాలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఇప్పుడే రాఘవయ్యకు అప్పగిస్తున్నాను.
మునుముందు ఇలాంటి మోసాలు పునరావృతం కారాదు. ఈ విషయం మీకందరికీ తెలియజేయాలని, అది మీ మధ్య చర్చనీయాంశం కావాలని రాఘవయ్యను వారం రోజుల పాటు బంధించాను. అప్రమత్తులై మెలగండి అన్నాడు. యశోవర్ధనుడి యుక్తి యుక్తమైన ప్రబోధాత్మకమైన న్యాయ నిర్ణయానికి సభికులు జేజేలు పలికారు. కథ కంచికి మనమే ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.